Welcome to Nigha News. మైనారిటీల ఆస్తుల నమోదులో తీవ్రమైన సాంకేతిక సమస్యలను సత్వరం రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని ముస్లిం JAC convener Munir Ahmed demand చేశారు. లబ్బిపేటలోని జేఏసీ కార్యాలయంలో సోమవారం విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మరో 6 నెలలు గడువు పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని ఒప్పించాలని, దీనిపై మైనార్టీ వర్గాల్లో చైతన్యం కలిగించేలా రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు, సమావేశాలు నిర్వహించాల్సిన అవసరం ఉందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పోర్టల్ సమయం పొడిగింపు కోసం కేంద్రానికి లేఖ రాస్తామని, ఇచ్చిన హామీని అమలు చేయాలని కోరారు. ఈ సమావేశంలో జేఏసీ ప్రతినిధులు మౌలానా నసీర్ ఉమ్రీ, మొహమ్మద్ లుక్మాన్, ముక్తి యూసఫ్లీ, ముస్తి హబీబ్ మతీన్ తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు. నా పేరు షేక్ మునీర్ అహ్మద్, ముస్లిం జేఏసీ కన్వీనర్. ప్రధానంగా ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ఏప్రిల్ నుండి బాగా చర్చనీయాంశమైన అంశం వక్ఫ్ భూములు. ఈ వక్ఫ్ భూములు ప్రధానంగా ముస్లిం సమాజానికి చెందినటువంటి భూములు. ఇందులో ఎవరి ప్రమేయం లేకుండా దాన్ని 1954లో ఒక చట్టం రూపొందించారు. అది తిరిగి 1945 నుంచి కూడా మళ్ళా తిరిగి 1995లో ఆ చట్టాన్ని సవరణలు చేసేసి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా వక్ఫ్ భూములు యథాతథంగా కొనసాగుతున్నాయి. అయితే ఈ వక్ఫ్ భూములు దాదాపు 80-90% అన్యాక్రాంతమై ఉన్నాయి. బీజేపీ ప్రభుత్వం ఏప్రిల్ నెలలో ఒక చట్టం తీసుకొచ్చింది, ఉమ్మీద్ 2025. ఏదైతే 1995 చట్టం ఉందో దాన్ని మారుస్తూ ఒక చట్టం తీసుకొచ్చింది. అందులో 44 సవరణలు చేసింది. అందులో ప్రధానంగా ఏదైతే వక్ఫ్ బోర్డు ఉంటుందో రాష్ట్రంలో, ఏదైతే వక్ఫ్ కౌన్సిల్ ఏదైతే సెంట్రల్లో ఉంటుందో, వక్ఫ్ సెంట్రల్ కౌన్సిల్లో 22 మంది సభ్యులు ఉంటారు. ఆ సభ్యుల్లో దాదాపు 12 మందిని ముస్లిమేతర సభ్యుల్ని ఉంచాలని చెప్పి చట్టం చేసింది. రాష్ట్రంలో 11 మందికి గాను 7గురిని ముస్లిమేతరుల్ని వక్ఫ్ బోర్డులో తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నం చేసింది చట్టంలో. అదేవిధంగా ఎవరైతే వక్ఫ్కు సంబంధించిన భూమిని ఎవరైనా సరే దానం చేయాలి అంటే అతను
వక్ఫ్ భూముల్ని కాపాడుకుంటానికి ఒక జేఏసీగా ఏర్పడి విజయవాడ కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాలో మేము పర్యటిస్తూ వక్ఫ్ భూముల గురించి ఏదైతే కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకొచ్చిందో ఆ చట్టం గురించి అవగాహన చేస్తూ జనాలని దాని గురించి వివరాలు తెలియజేస్తూ గత నెల నుంచి మేము ప్రయాణాలు చేస్తున్నాం. మా మునీర్ గారు చెప్పినట్టు అందరూ కూడా ఈ భూముల గురించి అయోమయంలో ఉన్నారు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉమ్మీద్ పోర్టల్ అని, ఉమ్మీద్ అంటే ఇంగ్లీష్లో దానికి వేరే పరిభాష ఉంది, కానీ ఉర్దూలో ఉమ్మీద్ అంటే ఒక భరోసా, ఒక ఆశ. ఆ ఆశ అనే దాన్ని నిరాశగా, నిస్పృహగా చేసేసింది. ఆ ఆశ ఎవరికి? ఆ బడాబాబులకి ఆశ కల్పించింది. దాంట్లో మేము కనుక సరైన సమయంలో నమోదు చేసుకోకపోతే మా భూములు లాక్కుని బడాబాబులకి అప్పచెప్పడానికి వాళ్ళకి ఆశ కల్పించింది తప్ప మా ముస్లిం సమాజానికి అది ఎట్టి పరిస్థితుల్లో ఆశ కాదు, అది నిరాశగానే మిగిలిపోయింది. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి భూములు ఉన్నాయి మాకు, ఖబరస్థాన్ రూపంలో కానీ, ఈద్గా రూపంలో కానీ, మస్జిద్ రూపంలో కానీ, ఖాన్కా రూపంలో కానీ, దర్గా రూపంలో కానీ భూములు ఉన్నాయి. కానీ ఈ ఒక్క 6 నెలల ప్రాంతంలోనే వాటిని నమోదు చేసుకోవాలి అని అంటే చాలా దారుణమైన విషయం. ఎందుకంటే సిబ్బంది లేదు. మేము ఒక బోర్డు సిఐ గారితో, సిఓ గారితో మాట్లాడాం. వారి దగ్గర మొత్తం ఉమ్మడి కృష్ణా జిల్లాకి ఒకే ఒక్క ఆఫీసర్ ఉన్నాడు. ఆయన
సవరణ చట్టం ఏదైతే తీసుకొచ్చిందో కేంద్ర ప్రభుత్వం ఈ ముస్లిం సమాజాన్ని అభివృద్ధి చేయటానికని, అలాగే సచార్ కమిటీ ఏదైతే కొన్ని రికమెండేషన్స్ సూచనలు చేసిందో దాన్ని అమలుపరచటానికని చెప్పి ముస్లిం సమాజంలో ఉన్నటువంటి బలహీన భేద వర్గాలకి ఏదో చేద్దామని చెప్పి, అలాగే ఈ ముస్లిం సమాజంలో ఉన్నటువంటి కొన్ని రుగ్మతల్ని రూపుమాపాలని చెప్పి ఎన్నో సాకులతోటి ఈ సవరణ చట్టం 2025 44 సవరణలు తీసుకొచ్చింది. దాంట్లో ఏ ఒక్క సవరణ కూడా ముస్లిం సమాజానికి కానీ, అలాగే ఈ అమెండ్మెంట్ తీసుకొచ్చినటువంటి ఇది వక్ఫ్ వక్ఫ్కి ఉపయోగపడేటటువంటి ఇది కానీ, లేకపోతే ముస్లింలో ఉన్నటువంటి భేద బలహీన వర్గాలకి వితంతువులకి వాళ్ళు చెప్పినట్టు ఉపయోగపడేటువంటి అమెండ్మెంట్స్ ఏది ఒక్కటి లేదు. దాంట్లో మొత్తం 44 ఉన్నాయి. దాంట్లో చాలా ఈ ఉన్నటువంటి ఇవన్నీ కూడా లోపభూయిష్టమైనటువంటి అమెండ్మెంట్సు. ఈ ఆస్తుల్ని అన్యాక్రాంతం చేయటం, వేరే వాళ్ళకి దారదత్తం చేయటం కోసమే ఈ చట్టాలు తీసుకొచ్చిందని చెప్పి మనం దాంట్లో క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ ఏదైతే లిమిటేషన్ యాక్ట్ అయితే ఉందో, కాలపరిమితి చట్టాన్ని అమలు చేయటం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే ఎన్నో వందల సంవత్సరాల నుండి ఈ ఆస్తుల్ని